ఇట్లా నువ్వు ఇంకొకళ్ళ బైక్ ఎక్కితే నిన్ను బరిగతో కొట్టిండు కదా, మరి అది ప్రేమనా? మళ్ళా చున్నీ లేకుండా పోతే ఖాళీరా కొడతా అన్నాడు.
అందులో నేను
ఏ అంటే మరి నువ్వు అన్నావా? నువ్వు లుంగి లేకుండా, నువ్వు లుంగితో వస్తే నిన్ను కొడతాను అన్నావా నువ్వు?
ఇప్పుడు నేను రాజుని కొట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మీరున్నారు కదా మేడం, మీ ఆయనతో మీరు ఎప్పుడు గొడవలు పడలేదా, కొట్టుకోలేదా?
కొట్లాడుకున్నాము. ఇక్కడ టాపిక్ నాది కాదు, ఇంకా పాలు పొంగినాక ఏం చేయలేం. కానీ ఇప్పుడు నీ గురించి మాట్లాడదాం.
ఇప్పుడు మా రాజు ఏది చెప్పినా నా మంచి కోసమే చెప్తాడు, నేనేది చెప్పినా ఆడి మంచి కోసమే చెప్తానని మేమిద్దరం నమ్ముతాం. అది మా ప్రేమ కదా, మిమ్మల్ని అట్లా ఉండమని చెప్పట్లేదు.
నేను కొట్టాలనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. బుర్రుందా? చున్నీ వేసుకోకపోతే వేరే వాడు బైక్ ఎక్కితే?
మా ఊర్లలో నన్ను ఎట్లా చూస్తారో వాడికి తెలుసు మేడం, అందుకే చెప్పిండు, నా గురించి చెప్పిండు.
నువ్వు ఊరిని ప్రేమించినవా, రాజుని ప్రేమించినవా?
వాడు నా మంచి కోసం చెప్పిండు మేడం.
నీ మంచి నీ బట్టలల్లో ఉందా? నీకు నా గురించి తెలుసా? నేను అన్ని రకాల బట్టలు వేసుకుంటా, నాకు ఇష్టం, నేను అందంగా ఎన్ని ఉంటే అని వేసుకుంటా. మా ఆయన దాని ప్రకారం నన్ను ప్రేమించింది అనుకుంటున్నావా?
మీరుండే సిటీ వేరు, మా ఊరు వేరు కదా మేడం. రాజు వేరు, మీ ఆయన వేరు.
మళ్ళీ ఏమన్నా అంటే ఊరు అంటావు, అందులోనే మరి ఉంటావా? నీకు సిటీకి రావాలని లేదా?
లేదు, రాజు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటా మేడం.
రాజు సిటీకి వస్తే ఇంకా సిటీలో నీలాంటి ముద్దుగుండే పిల్లల్ని, ఇంత పద్ధతిగా ఉండే వాళ్ళని మస్తు మంది చూస్తారు.
సిటీకి వస్తే నేను సిటీకి వస్తా.
అప్పుడు తప్పు వాళ్ళదవుతుందా నీదవుతుందా?
రాజుతో కాకుండా ఒక్కదాన్నే బయటికి రావడం నా తప్పే అవుతుంది కదా మేడం.
ఇట్లా తయారైనమైంది నీకు అసలు. సిటీ సిటీ అంటావు కానీ సిటీలో కూడా ఎంత మంచి ఆడవాళ్ళు ఉంటారు, ఎట్లాంటి ఎంత మంచి ఆలోచనలు భావాలు ఉంటాయి. అదేదో మనందరం కలిసి మొగోళ్ళకి శత్రువు అయినట్టు నేను మగజాతికి శత్రువులాగా మాట్లాడతలేను, కానీ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కూడా, వాళ్ళకి అర్థమైతలేదు ప్రేమ అనేది ఏందని. ఇప్పుడు మంచి మంచి రచయితలు ఉన్నారు మన దగ్గర, మంచి మంచి ఈ సినిమాలలో చేసే ఆడపిల్లలు కూడా ఈ మధ్య మంచి మంచి మాటలు మాట్లాడుతున్నారు మంచిగా. అంటే అందరికీ ఆడపిల్ల అంటే ఆమెకి ఎట్లాంటి ఫీలింగ్స్ ఉంటాయి, ఏమేమి బాధలు అనుభవిస్తుంది. ఒక మొగోడు జీవితంలో రాకుండానే మస్తు బాధలు ఉంటాయి మనకి. నువ్వు ఆడదానివి కదా, అవునా కదా?